Bigg Boss హౌస్లో టికెట్ ఫినాలే టాస్క్లో ఈ వీక్ ఎవరు విన్నర్ విన్నర్ అవుతారని ఆడియన్స్ అయితే చాలా ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే తొమ్మిది లెవెల్స్ అయితే బిగ్ బాస్ హౌస్ పెట్టుకుంటూ వచ్చింది. లాస్ట్ లెవెల్ అయితే ఇక టికెట్ ఫినాలే టాస్క్లో పెట్టడమే జరిగింది. లాస్ట్ లెవెల్ అయితే ఇక గౌతమ్ కృష్ణ ఎలిమినేట్ అయిపోవడంతో తనకున్న తన దగ్గర ఉన్న మార్క్స్ని నూట నలభై మార్క్స్ ఉండడంతో వాటిని ఎవరికి ఇస్తామని అడగగా అమర్కి ఇస్తారని గౌతమ్ కృష్ణ చెప్పడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం అమ్మ దగ్గర హండ్రెడ్ మార్క్స్ అయితే ఉన్నాయి. అయితే చివరి దశలో ఇంకా చివరి లెవెల్లో అయితే ఇంకా అమర్ వర్సెస్ పల్లవి ప్రశాంత్ ఏదైతే పోటీ జరగబోతుంది, ఇద్దరి దగ్గర సమానం ఓటింగ్స్ అయితే ఉండడం జరిగింది. అయితే ఇలా ఈ విన్ అయిన వాళ్ళకి ఈ టాస్క్లో టూ హండ్రెడ్ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ విజయం సాధించినట్లు వార్తలు అయితే వస్తున్నారు. రైతు బిడ్డ తెలిసింది కదా, పల్లవి ప్రశాంత్ టాస్క్ అనేసరికి రెచ్చిపోతాడు ఏ టాస్క్లో అయినా సరే. అయితే ఈ టాస్క్లో కూడా అలాగే అయ్యింది. అయితే మీరు ఎవరు ఫైనల్కి వెళ్తే బాగుంటుంది, మీకు నచ్చిన కంటెంట్ ఎవరు అన్నది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.